అనగనగా ఒక దట్టమైన అడవి. ఆ అడవిలో రకరకాల జంతువులు, పక్షులు చాలా ఆనందంగా జీవిస్తుండేవి. ఆ అడవిలో చింటూ అని ఒక కుందేలుండేది. చింటూ చూడ్టానికి చాలా ముచ్చటగా ఉండేవి. దాని శరీరం పాలరాయిలా తెల్లగా మెరిసిపోతూ, కళ్ళు రత్నాల్లా ఎర్రగా ఉండేవి. అడవిలోని మిగతా జంతువులు కూడా చింటూ ఎంత అందంగా ఉంది అని మెచ్చుకునేవి. కాని చింటూకి ఒక చెడ్డ అలవాటుంది. దానికి తన అందం మీద విపరీతమైన గర్వం. రోజులో సగం సమయం అడవిలో ఉన్న ఒక కొలను దగ్గరికి వెళ్ళి నీటిలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ మురిసిపోయేది.
ఒకరోజు చింటూ అడవిలో తిరుగుతుండగా ఒక చెట్టుమీద ఉన్న ఉడతను, పక్కనే నాట్యం చేస్తున్న నెమలిని చూసింది. ఉడతకు ఉన్న పొడవాటి మెత్తని తోక, నెమలికి ఉన్న రంగురంగుల పించం చూసి చింటుకి అసూయ పుట్టింది. వెంటనే తన వెనక ఉన్న చిన్న తోకను చూసుకుంది. ఛీ, ఇదేం తోక, చిన్న ఉండలా ఉంది. నాకస్సలు అందమే లేదు. నా ముఖం, శరీరం ఇంత అందంగా ఉన్నా ఈ చిన్న తోక వల్ల నా అందం మొత్తం పోతోంది. నాకు కూడా ఆ ఉడతలాగా, నెమలిలాగా పొడవాటి అందమైన తోక ఉంటే అడవిలో నేనే అందగత్తెనవుతాను కదా అని గట్టిగా నిర్ణయించుకుంది.
అనుకున్నదే తడవుగా అడవి మధ్యలో ఉన్న ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని వనదేవత గురించి తపస్సు చేయడం మొదలుపెట్టింది. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని రోజులపాటు చిన్ని కళ్ళు మూసుకుని తినకుండా తాగకుండా దేవుడిని ప్రార్థించింది. ఓ దేవుడా, నాకు అందమైన తోక కావాలి, దయచేసి నా కోరిక తీర్చు అని మనసులో బలంగా కోరుకుంది.
చింటూ పట్టుదలకు మెచ్చిన వనదేవత ప్రత్యక్షమైంది. చింటూ, నీ భక్తికి మెచ్చాను. నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగింది. చింటూ కళ్ళు తెరచి ఆనందంతో, దేవతా, నువ్వు చూస్తున్నావు కదా నేను ఎంత అందంగా ఉన్నాను. కాని ఈ చిన్న తోక వల్ల నా అందం వృధా అవుతుంది. దయచేసి నాకు పొడవాటి, మెత్తని, రంగుల తోకను ప్రసాదించు అని అడిగింది. దేవత నవ్వి, చింటూ, ప్రకృతి ఎవరికి ఏదివ్వాలో అదే ఇస్తుంది. కుందేలుకి చిన్న తోక ఉండటమే మంచిది. పొడవాటి తోక వల్ల నీకు ఇబ్బందులు రావచ్చు, ఆలోచించుకో అని హెచ్చరించింది. కాని చింటూ వినలేదు. పర్వాలేదు మాతా, నాకు అందమే ముఖ్యం, దయచేసి నా కోరిక తీర్చు అని మొండికేసింది. దేవత తథాస్తు అని మాయమైంది. వెంటనే చింటూ వెనుక ఉన్న చిన్న తోక మాయమై దాని స్థానంలో పొడవాటి, దట్టమైన, రంగురంగుల తోక వచ్చింది. చింటూ ఆనందానికి అవధులు లేవు. అది అటూ ఇటూ తిరుగుతుంటే ఆ తోక గాలిలో ఊగుతూ ఎంతో అద్భుతంగా కనిపించింది.
మొదటి రెండు మూడు రోజులు చింటూ చాలా సంతోషంగా గడిపింది. అడవిలో ఉన్న జంతువులన్నీ చింటూ కొత్త తోకను చూసి ఆశ్చర్యపోయాయి. చింటూ గర్వంతో తలెత్తుకుని తిరిగేది. ముళ్లపందులు, జింకలు తనను చూస్తుంటే తానే అడవికి రాణిలా ఫీలయ్యేది. కాని ఆ ఆనందం ఎంతోసేపు నిలువలేదు. మెల్లగా చింటుకి ఆ పొడవాటి తోక వల్ల ఇబ్బందులు మొదలయ్యాయి. ఆ తోక చాలా బరువుగా ఉండటంతో చింటూ మునిపటిలా వేగంగా గెంతులేయలేకపోయేది. కాసేపు నడిచేసరికి అలసిపోయేది. అది నడుస్తుంటే తోక నేలకి ఆనుకొని అడవిలోని దుమ్ము, మట్టి, ఎండు ఆకులు దానికంటుకునేవి. తెల్లగా ఉండాల్సిన తోక కాస్త నల్లగా, మురికిగా తయారైంది. ఒకసారి చిన్ని పొదల్లో ఆహారం కోసం వెతుకుతుంటే ఆ పొడవాటి తోక ముళ్లకంపల్లో చిక్కుకుంది. బయటికి లాగలేక నొప్పితో విలవిలలాడింది. చాలాసేపు కష్టపడితేగాని తోక బయటికి రాలేదు. ఆ రోజు తోక నిండా గాయాలయ్యాయి. అన్నింటికంటే ముఖ్యంగా రాత్రిపూట తన చిన్న బొరియలో పడుకోడానికి వెళ్తుంటే ఆ పొడవాటి తోక లోపలికి పట్టేది కాదు. తోక బయటే ఉంచాల్సొచ్చేది. దాంతో పాములేవైనా వస్తాయేమోనని భయంతో నిద్రపోయేది కాదు.
ఒకరోజు చింటూ మైదానంలో గడ్డి తింటుండగా ఒక జిత్తులమారి నక్క కన్ను చింటూ మీద పడింది. మామూలుగా అయితే కుందేళ్లు నక్కను చూడగానే క్షణాల్లో పరిగెత్తి మాయమవుతాయి. చింటూ కూడా నక్కను చూసి భయంతో పరుగులంకించుకుంది. కాని ఆ బరువైన పొడవాటి తోక వల్ల అది వేగంగా పరిగెత్తలేకపోయింది. దానికి తోడు ఆ తోక గాలికి అటూ ఇటూ ఊగుతూ, పొదలకు తగులుతూ దాని వేగాన్ని తగ్గించేసింది. నక్క చాలా సులభంగా చింటూకి దగ్గరగా వచ్చేసింది. చింటూ ప్రాణభయంతో వణికిపోయింది. ముందు ఒక చిన్న పొద అడ్డొచ్చింది. చింటూ దాని లోపలికి దూరిందిగాని దాని పొడవాటి తోక మాత్రం బయటనే ఉండిపోయింది. నక్క ఆ తోకను పట్టుకోవడానికి సిద్ధమైంది.
ఆ క్షణంలో చింటూకి అర్థమైంది. నా అందం నా ప్రాణాల మీదకు తెచ్చింది. ఈ తోక లేకపోతే నేను ఈ పాటికి నా బొరియలో సురక్షితంగా ఉండేదాన్ని అని ఏడ్చింది. నక్క తోకను పట్టుకునేలోపే చింటూ తన సర్వశక్తులూ కూడదీసుకుని ముళ్లను లెక్కచేయకుండా బలంగా ముందుకు దూకి పక్కనే ఉన్న ఒక సన్నని కన్నంలోకి దూరిపోయింది. ఆ కన్నం చాలా చిన్నది కాబట్టి నక్క లోపలికి రాలేకపోయింది. కాని ఆ హడావిడిలో చింటూ తోకకు చాలా గాయాలయ్యాయి. ఆ రాత్రంతా చింటూ ఏడుస్తూనే ఉంది. దేవుడా, నన్ను క్షమించు. నువ్వు చెప్పినప్పుడు నేను వినలేదు. ప్రకృతి నాకిచ్చిన చిన్న తోకే నాకు రక్ష.
అందం కోసం ఆశపడి అనవసరమైన బరువును మోస్తున్నాను. దయచేసి నా పాత రూపాన్ని నాకిచ్చేయ్ అని మనస్ఫూర్తిగా వేడుకుంది. మరుసటి రోజు ఉదయం నిద్రలేచేసరికి చింటూ వెనక ఉన్న ఆ పొడవాటి బరువైన తోక మాయమైంది. దాని స్థానంలో చిన్న గుండ్రని తెల్లని తోక మళ్ళీ వచ్చింది. చింటూ సంతోషంగా గెంతింది, హాయిగా పరుగెత్తింది. అప్పటినుండి చింటూ తన అందం గురించి గర్వపడటం మానేసింది. తనకు ఉన్నదాంతో తృప్తిగా జీవించడం నేర్చుకుంది.
నీతి: మనం మనలా ఉండటమే నిజమైన అందం, నిజమైన ఆనందం. అందం కంటే ప్రాణం, సౌకర్యం చాలా ముఖ్యం. చూశారా ఫ్రెండ్స్, ఆ రంగురంగుల పొడవాటి తోక చూడ్టానికి అందంగా ఉన్నా మన బుజ్జి కుందేలుకు ఎన్ని కష్టాలు తెచ్చిపెట్టిందో. ముళ్ల పొదల్లో ఇరుక్కుపోవడం, నక్క కంటపడటం, అమ్మో ఎన్నో తిప్పలు పడింది. అరువు తెచ్చుకున్న అందం కన్నా మనకు సహజంగా ఉన్నదే గొప్పదని తెలుసుకుంది. తన స్నేహితులతో కలిసి మళ్లీ హాయిగా గడపసాగింది. ఈ కథ మీకు నచ్చిందా? ఇలాంటి మరిన్ని అద్భుతమైన సరదా కార్టూన్ కథలను చూడటానికి వెంటనే మన CU Cartoonie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో కలుద్దాం. See you!